తమిళనాడు కళ్లకురిచ్చి కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటివరకు 40 మంది కన్నుమూశారు. ఆ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆసుపత్రుల్లో 109 మంది చికిత్స పొందుతున్నారు. కల్తీసారా ప్రభావంతో కిడ్నీలు, ఇతర అవయవాలు విఫలమవుతూ ఉండడంతో నిపుణులైన వైద్యుల్ని రంగంలోకి దింపారు. విళుపురం, సేలం తిరుచ్చి, తిరువణ్ణామలై జిల్లాల్లోని వైద్య కళాశాలల వైద్యుల్ని తరలించి చికిత్స అందిస్తున్నారు. కళ్లకురిచ్చి ఘటనకు అన్నాడీఎంకే ఎమ్మెల్యేలు నల్ల దుస్తులు ధరించి అసెంబ్లీ ప్రాంగణంలో నిరసనలు చేపట్టారు. నిరసన తెలుపుతున్న ఎమ్మెల్యేలను పోలీసులు అక్కడి నుంచి తరలించడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కల్తీ మద్యం తయారీ, విక్రయాలు అధికార డీఎంకే కార్యకర్తల ఆదేశానుసారం జరిగాయని ఆరోపిస్తూ సీబీఐ విచారణకు ఆదేశించాలని తమిళనాడు భాజపా కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరింది. స్టాలిన్ అసమర్థ పాలన వల్ల కల్తీ సారాకు 2 ఏళ్లలో 60 మందికి పైగా బలయ్యారని భాజపా నేత అన్నామలై ఆరోపించారు. హూచ్ దుర్ఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ స్టాలిన్ సీఎం పదవి నుంచి వైదొలగాలని అన్నాడీఎంకే డిమాండ్ చేసింది. జూన్ 24న రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టనున్నట్లు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కె పళనిస్వామి ప్రకటించారు.